లోపల పార్టీ జరుగుతూ ఉంటే బయట శ్వేత మాత్రం వెయిట్ చేస్తూ ఉంటుంది. అది చూసి రాజు అయితే ఏంటి శ్వేత అక్కడ అంతా ఎంజాయ్ చేస్తుంటే నువ్వు ఇక్కడ మాత్రం నిల్ ఒక్కదానివే నిల్చున్నావు అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. అది విని శ్వేత అయితే నేను ఒక ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నాను రాజు అని చెప్పి అంటుంది. నాకు తెలియని ఫ్రెండ్ నీకెవరున్నారు శ్వేత అని చెప్పి అడుగుతాడు. అది విని శ్వేత అయితే వెన్నెల అని చెప్పి అంటుంది. అది విన్న రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వెన్నెలనా అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడ కావ్య వచ్చి అవునా శ్వేత వెన్నెలనా అని చెప్పి అంటుంది. అవును కావ్య వెన్నెల నీకు తెలుసా అని చెప్పి అంటే నాకు తెలిసిన వెన్నెల ఒక వెన్నెల ఉంది, ఆ వెన్నెల ఈ వెన్నెల ఒక్కరేనా కాదా అని నా అనుమానం అని చెప్పి కావ్య అంటుంది. ఇంతలో అక్కడికైతే కారులో వెన్నెల వస్తుంది. అది చూసి శ్వేత అయితే అదిగో రాజు వెన్నెల వచ్చేసింది అని చెప్పి అంటాడు. అది విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇప్పుడు కానీ వెన్నెల కానీ వచ్చిందంటే నిజం అంతా బయటపడిపోతుంది, ఇప్పుడు రాకుండా ఎలా ఆపాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య కూడా ఆ వెన్నెల ఎవరా అని చెప్పి ఆ కారు వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక వెన్నెల రావడం చూసి రాజు అయితే ఏం చేయాలో తెలియక అలా కంగారు పడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.